ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలి. అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం. Jaggampeta circle inspector S Lakshmanarao హెచ్చరిక. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎవరైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా ఎన్నికల కమిషనర్ నియమావళి ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని Jaggampeta circle inspector S Lakshmanarao హెచ్చరించారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పెద్దాపురం డీఎస్పీ ఆధ్వర్యంలో శుక్రవారం కిర్లంపూడి మండలం రాజుపాలెం, వీరవరం, కిర్లంపూడి, వేలంక గ్రామాలలో రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ముందస్తు చర్యలో భాగంగా కేంద్ర పోలీస్ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ లక్ష్మణరావు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలు స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ముఖ్యంగా యువత అల్లర్లకు దూరంగా ఉండాలని సూచించారు. ఎన్నికల్లో అల్లర్ల కేసులు నమోదు అయితే భవిష్యత్తులో యువత ఇబ్బంది పడే అవకాశం ఉందన్నారు. ఇప్పటికే ముందస్తు చర్యలో భాగంగా పలువురికి పై బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. ఎన్నికలు సజావుగా ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kirlampudi S I Sheikh Jabir, A S I D V S N Kumar, police సిబ్బంది శ్రీనివాస్, గణేష్, శివ, అధిక సంఖ్యలో కేంద్ర పోలీస్ బలగాలు పాల్గొన్నాయి.
కూర్చొని చూస్తూ ఉన్నప్పుడు మేము ఆ గొడవ జరిగినప్పుడు ఎవరో ఒకరు వీడియో తీస్తారు. ఆ గొడవ జరిగి అక్కడ కొట్టేసుకుని ఏదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఫోటోలు వీడియో.
ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగ నియామక సమయాలలో మరియు పాస్పోర్ట్ మంజూరు చేసే సమయాలలో సమస్యలు ఎదుర్కొంటారు. కావున ఓటర్లందరూ శాంతియుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాము.
ఇట్లు కిర్లంపూడి పోలీస్. కిర్లంపూడి మండల ప్రజలు, పోలీసు వారి విజ్ఞప్తి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోవు అసెంబ్లీ మరియు పార్లమెంటు జనరల్ ఎలక్షన్స్
జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా పోలీసు వారి విజ్ఞప్తి, రాబో జనరల్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా రాబోయే ఎలక్షన్స్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, అల్లర్లు జరగకుండా కాకినాడ జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ సారు, అదే పెద్దాపురం ఎస్డిపిఓ లతాకుమారి గారి ఆధ్వర్యంలో సెంట్రల్ బలగాలు మనకి రావడం జరిగింది. వీరు వీరిని వీరి ద్వారా మనకి విలేజ్లో ఈరోజు kirlampudi మండలం రాజుపాలెం మరియు వీరవరం గ్రామాల్లో ఈ కేంద్ర బలగాలతో కవాతు చేయడం జరుగుతుంది. ఈ కవాతులో ఈ కవాతు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఎటువంటి అల్లర్లు గొడవలు జరగకుండా జరిగే సమయంలో మనకి ఎలక్షన్ కోసం కేంద్ర బలగాలు వచ్చాయని చెప్పి చెప్పడం కోసం అని చెప్పి ముందస్తుగా ముందస్తు చర్యల్లో భాగంగా ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజా ఓటర్లకి చెప్పేది ఏంటంటే తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిస్వార్థంగా, నిర్భయంగా వినియోగించుకోవాలని, వినియోగించుకుని ఎటువంటి అల్లర్లోనూ గొడవల్లోనూ ఇన్వాల్వ్ అవ్వకుండా, అదేవిధంగా ప్రజా శాంతి భద్రతకు భంగం కలిగించకుండా ఎలక్షన్ సమయాల్లో ప్రజలకి ప్రజలు పోలీసు వారి సహకా పోలీసు వారికి సహకరిస్తూ శాంతి భద్రతకు విఘాతం కలిగించకుండా చేస్తారనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎలక్షన్ ఎలక్షన్ టైంలో జరిగేటువంటి నేరాల్లో కేసులు ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులకి ఎవరికైనా సరే చదువుకున్న వారికి ప్రైవేట్ ఉద్యోగాల్లో కానీ గవర్నమెంట్ ఉద్యోగాల్లో కానీ రావడం జరగదు. అదేవిధంగా ఎవరైతే పాస్పోర్ట్ పాస్పోర్ట్కి అప్లై చేసుకుని బయటకు వెళ్దామని చెప్పి ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా కేసులు ఉంటే పాస్పోర్ట్లు ఇవ్వడం జరగదు. కాబట్టి ప్రజలందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే ఏదైనా గొడవలు జరిగినా అల్లర్లు జరిగినా ముందస్తుగా పోలీసు వారికి సమాచారం తెలియజేసి అటువంటి గొడవలు జరగకుండా గొడవలు జరగకుండా ఆపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎలక్షన్లు సజావుగా సాగాలని, దానికి ప్రజలందరూ సహకారం అవసరమని చెప్పి కోరుకుంటున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ అసెంబ్లీ కానీ అసెంబ్లీ జగ్గంపేట నియోజకవర్గ ఓటర్లందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు జగ్ జగ్గం సిఐ జగ్గంపేట జగ్గంపేట సార్.